మాకు ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేయడం అనేది అధికార భాషా సంఘం సభ్యులు డాక్టర్ రామచంద్రారెడ్డి గారు మాకు ఎంతో ఆత్మీయంగా ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా గౌరవనీయులు పాములపాటి వెంకట శేషయ్య గారు. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు నిర్వహించినటువంటి రీతిలో వివిధ రాష్ట్రాల నుంచి, ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సాహితీ మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం. తెలుగు భాషా దినోత్సవం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యునెస్కో ఏర్పాటు చేసింది. భాషల పట్ల ఒక సమన్వయం ఉండాలి, ఈ సమాజాన్ని విస్తృతంగా మనం ఒక తాటి మీదకి తేవాలన్నట్లయితే ఒక కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పని వారు భావించి చేశారు. అలాగే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేవలం తెలుగు మాత్రమే కాదు, మన తెలుగు వాళ్ళందరూ కూడా తలెత్తుకొని తిరగాలి, ప్రపంచంలో ఎక్కడైనా సరే వాళ్ళు దూసుకొని వెళ్ళిపోవాలంటే మిగతా విశ్వజనీన భాషలను కూడా మనం అభ్యసించాలని వారు కూడా కోరుకోవటం, సరిగ్గా యునెస్కో కూడా అదే తీర్మానం చేయడం అనేటువంటిది కాకతాళీయం కావచ్చు, కానీ వారి యొక్క ముందు చూపుకి మాత్రం ఇది గొప్ప నిదర్శనంగా నేను ఫీల్ అవుతున్నాను. అందుకని ఈ రోజున మా మరి ఇలాంటి ఒక ఇంత ఇన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మంచి నిష్ణాతులైనటువంటి సాహితీమూర్తులను సత్కరించాలంటే అంత టవరింగ్ పర్సనాలిటీ ఉండాలి. ఆ స్థాయి వ్యక్తి ఎవరు ఆంధ్రప్రదేశ్లో అంటే none other than Botsa Satyanarayana గారు. ఎందుకని మీరు అనొచ్చు, వారు చాలామందికి ఇక్కడ ఉన్నటువంటి వారికి తెలుసు, పరిచయం అవసరం లేదు. కానీ బొత్స సత్యనారాయణ గారు అంటే కొన్ని విలువలకి, రాజకీయాల్లో కొన్ని విలువలకి కొన్ని వ్యవహారాలకి కట్టుబడి ఉన్నటువంటి మనిషి. ఆయన ఏ సమయంలోనైనా సరే ఆయన కష్టం వచ్చినట్టు ఆయన దగ్గరికి వెళితే అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పని ఉండేటువంటి వ్యక్తి. అంతేకాకుండా అంచెలంచెలుగా తనకు తానే తోడై అంకిత భావమే జాడై మెట్టు మెట్టుగా పైకొచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే సొంత సంతకమున్న వ్యక్తిని ఏ రక్కసినోళ్ళు ఏ గొంతులు కూడా నొక్కివేయలేవు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. గాంభీర్యం, హుందాతనం, హితమిత స్మితత్వం, నిలువెత్తు వ్యక్తిత్వంగా భావించేటువంటి వ్యక్తి బొత్స సత్యనారాయణ గారు. అందుకని వారి విద్యాశాఖ మాత్యులు, మరి ఏ పదవిలోనున్నా పదవికి వన్నె తీసుకొచ్చేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి చేతుల మీదుగా ఇవాళ మీరందరూ కూడా పురస్కారాలు అందుకోబోతున్నారు. అందుకని ముందుగా వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక అధిక సభ్యులుగా మన ఇద్దరు ఇక్కడ ఉన్నారు, ఇద్దరు కూడా సాహిత్యంలో నిష్ణాతులు. మరి నన్ను ఈ దీనికి చైర్మన్గా ముఖ్యమంత్రి గారు నియమించినప్పుడు నాకు కూడా సుదీర్ఘ కాలం పాటు మూడున్నర దశాబ్దాలు తెలుగు సాహిత్యంలో జర్నలిజంలో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నాకు ఉన్నటువంటి అనురక్తి దాంతో నేను కూడా వెంటనే అంగీకరించడం, తర్వాత ఏ కార్యక్రమం చేసినా ఒక విస్ ఒక వినూత్నమైన స్థాయిలో మనం కార్యక్రమాలు చేయాలనేటువంటి దానికే ఇవాళ ఈ అంతర్జాతీయ భాషా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అందుకని అయితే ఇక్కడ చూడండి, ఒక నిష్ణాతులైనటువంటి సాహిత్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు డాక్టర్ కల్లూరి భాస్కరం గారు లాంటి వాళ్ళు, ఓలేటి పార్వతీశం గారు లాంటి వాళ్ళు, డాక్టర్ పండిట్ విజయలక్ష్మి గారు లాంటి అనేక మంది నిష్ణాతులు ఒకవైపు ఉంటే, మరొక వైపు కాలేజీ డిగ్రీ విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. ఎందుకు అంటే వీరి యొక్క కార్యక్రమాలను చూసినట్లయితే వాళ్ళకి ఒక స్ఫూర్తిమంతంగా ఉంటుంది, ఒక కీర్తిమంతంగా ఉంటుంది. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజనః సయత్ ప్రమాణం కురితే లోకస్థానువర్తతే అని గీత చెప్తా ఉంది. యత్ ఆచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులు దేనినైతే ఆచరిస్తారో తత్ దానిని దేవే ఇతర జన, ఇతర జనులు కూడా దాన్ని ఆచరిస్తారు. సయత్ ప్రమాణం కురితే, ఏ స్టాండర్డ్స్ అయితే మనం ఇవాల్వ్ చేస్తామో లోకస్థ అనువర్తతే, దాన్ని ఇతరులు కూడా అనుసరిస్తారంటే మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం స్ఫూర్తిమంతం కావాలని ఇలాంటి ఏర్పాటు చేశాం. అందుకని ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఇవాళ పోటీల్లో పాపం ఉదయాన్నే ఎనిమిది గంటలకల్లా వచ్చి వీళ్ళు మీరు పార్టిసిపేట్ చేసి తెలుగు పట్ల, భాష పట్ల మీకున్నటువంటి అభిమానాన్ని, అనురక్తిని కూడా మీరు చూపించారు. విజేతలు మంత్రి మంత్రి గారి చేతుల ద్వారా వారు బహుమతులు స్వీకరిస్తారు. అయితే గెలవలేదు కదా అని అనుకోవద్దు, ప్రతి ఓటమి కూడా గెలుపుకి ఒక మెట్టు కావాలి అనేటువంటి సిద్ధాంతమే మనిషిని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి మీరందరూ కూడా గెలిచినట్టే లెక్క. యువతంతా కూడా మొత్తం వాళ్ళ మెదడు, వాళ్ళ మస్తిష్కాలను మీరు భాష పట్ల మీరు ఇక్కడికి వచ్చారంటే అక్కడే మీరు సక్సెస్ అయ్యారు, అదే మీ విజయం. ముందుగా ఒక పుస్తక ఆవిష్కరణ. మంత్రి గారు రావడానికి ముందు పురస్కారాలు స్వీకరించే ముందు నేను ఇందాకే చెప్పినట్టు ముందుగా పాములపాటి శేషయ్య గారు, వారు చాలా రేఖామాత్రంగా వారి గురించి చెప్పాలంటే ఒక చిరుద్యోగిగా ఆయన తన ప్రశ్న, అయితే ఆర్థికంగా ఎంతో ఎదిగాం కదా అనేటువంటిది ఏమీ లేదు, చాలా నిరాడంబరంగా ఉంటూ తన ఒకవైపు వ్యాపారం వృత్తి అయితే ప్రవృత్తి తన ఆధ్యాత్మిక సాహిత్య సేవ, ఇవన్నీ వ్యవహార శైలి. మనం కూడా అటువంటి వారిని స్ఫూర్తి పొందాలి, ముఖ్యంగా యంగ్స్టర్స్. అందుకని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ముందుగా వారు సందేశాన్ని అందించిన తర్వాత వారి.
తర్వాత గౌరవనీయులు పివి గుణశేఖర్ గారు, మరి సార్ని మంత్రివర్యులు మరియు విజయబాబు గారు తదితరులు సన్మానిస్తున్నారు. తర్వాత శ్రీ వెంకట పూలబాల గారు రావాలండి వేదిక, పేరుగాంచారు ఆయన ఆయన. మరి సారు జపనీ, ఫ్రెంచ్, ఆంగ్లం, స్పానిష్, జర్మనీ భాషల్లో కూడా మరాఠీ సాహిత్యానికి మంచి పేరున్నటువంటి కులకర్ణి గారికి మంత్రివర్యులు సత్కరిస్తున్నారు. తర్వాత ఘనంగా సత్కరిస్తున్నారు. తరువాత శ్రీ సత్యవోలు రాంబాబు గారు, సత్యవోలు రాంబాబు గారు, రాంబాబు గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాము. సత్యవోలు రాంబాబు గారు తన నాటికా చిత్రాలతో ప్రపంచ ప్రఖ్యాతి పొందారు. చిత్రలేఖనాన్ని తన మాతృభాషగా మలుచుకుని వేలాది వెంకటప్పయ్య గారు అనేక కావ్యాలపైన పరిశోధనలు చేశారు. సంస్కృత సాహిత్యం మీద కూడా పట్టు ఉన్నటువంటి వ్యక్తి, వందలాది వ్యాసాలు రాశారు. ఆయన సత్కారం పొందుతున్నారు. తర్వాత బి అశోక్ కుమార్ గారు రావాలండి. ప్రముఖ ప్రజా న్యాయవాది అశోక్ కుమార్ గారు న్యాయ భాష కోవిదుగానే కాకుండా లా టైమ్స్ అనే పత్రికని నడుపుతున్నారు. న్యాయ సంబంధమైన విషయాలపై అనుగుణంగా నిక్షిప్తం చేసుకుని అనేక లఘు కవితలు రాసినటువంటి దిట్ట చేస్తున్నారు శ్రీ రమేష్ గారు.
వేదిక వద్దకు రావాలండి. శ్రీ పొక్కులు గీతా సుబ్బారావు గారు అంటే చాలా ప్రసిద్ధులైన గొప్ప అనువాదకుడు కూడా అండి ఆయన. ఆయన మంత్రి గారితో సత్తా సాహితీ ప్రియులు శ్రీ గాజుల సత్యనారాయణ గారు నిరాడంబరులు, నిగర్వి, అనేకానేక అవార్డులు రివార్డులు పొందినటువంటి ఘనపాటి. ఆయన్ని మరి బ్రహ్మయ్య గారు నాదస్వర విద్వాంసులండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన అన్నవరపు బ్రహ్మేంద్ర సింగ్ సహాని గారు పంజాబ్కు చెందినటువంటి ప్రముఖులు, విజయవాడలో స్థిరపడ్డారండి. ఆ డాక్టర్ కెఎస్ గోపాల దత్త గారు చిన్నవాడైనప్పటికీ లోతైన భావాలతో సరళమైన పదాలతో పద్యాలను సృష్టించడం ఆయన ప్రత్యేకత. పాయింట్ ఆఫ్ ప్రామిస్ అనే అవార్డు కూడా జ్యోతిష్య వాస్తు శాస్త్ర పండితులు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దేశ విదేశాల్లో. తరువాత కల్లూరి భాస్కరం గారు, కల్లూరి భాస్కరం గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం.
వ్యక్తి, అపురూపమైనటువంటి ఒక జర్నలిస్టు, రచయిత డాక్టర్ కల్లూరి భాస్కరం గారు. మరొక సుప్రసిద్ధ
సన్మానం జరుగుతోంది.
క్రియేట్ చేయడంలో వారు చాలా గొప్ప వ్యక్తులు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారికి ప్రత్యేకమైనటువంటి గారు ఘనమైనటువంటి సన్మానం చేస్తున్నారు.
వేంపల్లి షరీఫ్ గారు,
వేంపల్లి షరీఫ్ ఒక గొప్ప జర్నలిస్టు, యువ జర్నలిస్టు, కేంద్ర సాహిత్య అకాడమీ కూడా సతీ సమేతంగా మంత్రి గారు వారిని సత్కరిస్తున్నారు.
రామరాజు శ్రీనివాస్ గారు.
రామరాజు శ్రీనివాస్ గారు వృత్తిరీత్యా ఆయన చార్టెడ్ అకౌంటెంట్ అయినప్పటికీ కూడా గుదిబండ వెంకటరెడ్డి గారు దాదాపు డెబ్బై ఐదు.
Give them big hands. S R R government college third prize Varsha and Ritvika Kanchicherla. ఇక్కడ థర్డ్ ప్రైజ్ ఇద్దరికి వచ్చిందండి. అందరూ లైన్లో ఉండండి. Next Varsha and Ritvika third prize tie అయింది కాబట్టి why Sanjayarani and Umamaheswari from S R R Vijayawada వాళ్ళని కూడా వచ్చి కన్సలేషన్ బహుమతి తీసుకోవాల్సింది కోరుచున్నాము. తర్వాత ఇంటర్వ్యూ పాయకాపురం సార్ విద్యార్థులకు శుభాకాంక్షలు అండి. ఇప్పుడు క్విజ్ ఇంటర్మీడియట్ కళాశాలల స్థాయిలో జరిగిన వాటిలో first prize P Sangavi and team Payakapuram, రెండో team senior inter N R I college, N R I college corporate college నుంచి కూడా వచ్చారు. ఏమన్నా నాగసింధూర వర్షిన ఆ వాసంతి నాగసింధూర మీకు శ్రీకాంత్ రావాలి ఎన్ఆర్ఐ కాలేజ్.
వివిధ రంగాల్లో మరి నిర్దిష్టులైన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విజేతలు పొందిన విద్యార్థులకి అందరికీ కూడా నా అభినందనలు. పెద్దలందరూ ఈ ఈ దినం తాలూకా, ఈ రోజు తాలూకా ప్రాధాన్యత గురించి, మన అధికార భాషని, మన మాతృభాషని ఏ విధంగా పరిరక్షించుకోవాలో, ఏ విధంగా జరుగుతున్న ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్లో ఏ విధంగా మాతృభాష మరి ఉనికి కోల్పోతున్న తరుణంలో దాన్ని కాపాడుకోవాలని వివిధ అంశాలుగా అందరూ కూడా నేను రాకముందే మాట్లాడి ఉంటారని నేను ఊహిస్తున్నాను. దాంతోపాటు ఒక ఛాలెంజ్గా ఇవాళ ప్రపంచంలోనే బహుభాష మరి అవసరాన్ని కూడా మనం గుర్తించుతున్న గుర్తుంచుకోవాల్సిన తరుణం కూడా ఉందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడే ఎంతోమంది పెద్దలందరికీ కూడా ఈ సాహిత్యంలో ఉన్నవాళ్ళు ఏదో వారు ఒక రచయితే కాకుండా డాక్టర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు, మా మరి సాహిత్యవేత్తలతో పాటు ఇంకా వివిధ రంగాల్లో పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఇంకా వారు దీన్ని పరీక్షించుకుంటుంటున్న వారిని సత్కారం చేయడం, ఇవాళ మా అధికార భాషా సంఘం ఈ కార్యక్రమం చేయడం ఎంతో సంతోషదాయకం. అయితే ఒక సూచన నేను విజయబాబు గారికి ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత అనిపించింది, ఇది ఒక నాలుగు గోడల మధ్యనే కాకుండా ఒక యూనివర్సిటీలోనూ ఒక పెద్ద మా కళాశాలలోనూ మనం పెట్టుంటే బాగుండేదటో, దాని నుంచి మరి ఉన్న అక్కడున్న విద్యార్థులకు కానీ లేకపోతే మిగతా వారికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండేదేటో అనేది నా ఒక అభిప్రాయం. సరే, అయిపోయింది. వచ్చే సంవత్సరాన్ని దీన్ని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించండి. తప్పకుండా ప్రభుత్వం తరఫున మీకు దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా మరి అన్నీ చేస్తామనే విషయాన్ని కూడా ముందుగా మరి తమకి విన్నవిస్తున్నాను. మరి ఇది ఈ సభలో ఏది మాట్లాడినా అది అత్యుక్తిగా ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది పెద్దలు ఉన్నారు, విశిష్టులు విశిష్టులు ఉన్నారు. మీ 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 ఆలోచనలు, మీ ప్రయోగాలు, మీ రాజకీయ ఉపన్యాసాలు అంటే ఏవైనా మాట్లాడవచ్చు. ఏదో సినిమాలో చెప్పిన చెప్పినట్టుగా పరుచూరి బ్రదర్స్లాగా డబుల్ స్టేట్మెంట్లు, త్రిబుల్ స్టేట్మెంట్లు ఇచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ చాలా అంశాన్ని ఏ అంశాన్ని మాట్లాడినా ఒక దానికి ఒక అర్థంతో పాటు ఒక కమిట్మెంట్తో ఉండవలసిన నేపథ్యం. ఇవాళ మన ప్రభుత్వం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ మన మాతృభాషని పరిరక్షించుకుంటూ, అలాగే ప్రపంచంలో మనం మన జీవన ఆధారంతో అవకా అవకాశం మరి పలు భాషలను, వివిధ భాషలను కూడా మనం ఉంచాలనే ఉద్దేశంతోనే ఇవాళ విద్యా విధానంలో చాలా మార్పులు కూడా తీసుకొచ్చిన నేపథ్యం. చాలామంది అనుకుంటున్నారు ఇవాళ మాతృభాషని కాదని, తెలుగు భాషను కాదని ఏదో ఆంగ్ల భాషను రుద్దుదామనే ఒక ఆలోచన తీసుకొచ్చామనే అంశాన్ని మరి మరి వక్రీకరిస్తూ చెప్తున్న సందర్భాన్ని కూడా ఇది ప్రస్తుతమైన అప్రస్తుతమైన పెద్దలు పేదవాళ్ళు మీ అందరూ ఉన్నారు కాబట్టి మీకు కూడా తెలి మా తాలూకా ఉద్దేశాన్ని, భావాన్ని తెలియాలనే ఉద్దేశంతోనే ఈ మాటని మీ దగ్గర ఉటకిస్తున్నాను. అంతే తప్ప ఇంకా అన్నిగా భావించొద్దని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మనం ఈరోజు ఈ సువిశాలమైన ప్రపంచంలో ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ పోటీతత్వంతో ఇవాళ ముందుకెళ్ళే నేపథ్యం అవసరం ఉన్న విషయాన్ని ఇవాళ మీ అందరికీ తెలియజేస్తున్నాను. తెలియ తెలియదు మీ అందరికీ తెలియంది కాదు.
ఈ సందర్భంలోనే ఇప్పుడు మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో దీనికి ఆ విధంగా ఆ అవసరాలు తగ్గట్లు దానికి అనుగుణంగానే ఇవాళ మరి మా మాకున్న సిలబస్ కానీ మా కరికులం కానీ మరి క్షేత్రస్థాయి నుంచి స్కూలు మరి పాఠశాల స్థాయి నుంచే వివిధ రకాలుగా వివిధ మార్పుల్ని చేసుకుని వస్తున్న నేపథ్యం. అంతేగాని తెలుగు భాషను విస్మరించాలని, తెలుగు భాషను వచ్చి మరి దాన్ని మగ్గింపు చేయాలనే ఉద్దేశం మాత్రం కాదు. పూర్తిగా నూటికి నూరు శాతం మన ఏదైతే మన తాలూకా మరి మన అధికార భాష ఉందో, తెలుగు భాష ఉందో, మన మాతృభాష ఏదైతే ఉందో, మన ప్రాంతీయ భాష ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించుకుంటూ ఇవాళ ప్రపంచంలో మన విద్యార్థులు మరి పోటీ మన వారు రేపు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు దాని తత్వంతో ఉండే విధంగానే ఆలోచన చేస్తున్నామని మరొకసారి మరి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా కొంత ఆలస్యమైంది, తమరు క్షమించమని మరి వచ్చే నేపథ్యంలో మరి ఒక అరగంట ఆలస్యమైనందుకు ఒకసారి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు జరగాలి, జరిగి తీరాలి, పెద్దలను సత్కరించుకోవాలి, మన తాలూకా సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి. ఆ నేపథ్యంలోనే కార్యక్రమాలు జరగాలనే ప్రభుత్వం ఆలోచనగా మరి విజయబాబు గారు ఇవాళ అధికార భాష సంఘ అధ్యక్షులుగా వీరు చొరవ తీసుకుని కార్యక్రమాలు చేయడం, వివిధ రాష్ట్రాల నుంచి పెద్దల్ని సాహిత్యవేత్తల్ని అందరినీ పిలిచి ఇక్కడ సత్కారం చేయడం, ఇది వ్యక్తిగతంగా అధికార భాష సంఘానికే కాకుండా ఇది రాష్ట్రానికే మరి గర్వం అని చెప్తూ మరి మేము అభినందిస్తూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.